Welcome back to my channel. యుగాలు నాలుగైనా అందులో కృతయుగంలో సత్యం, త్రేతాయుగంలో రాముని గొప్పతనం, ద్వాపరయుగంలో కృష్ణుని గొప్పతనం, కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుని గొప్పతనం మనం వింటూనే ఉంటాం. అయితే ఈ కలియుగంలోనే జరిగినటువంటి ఒక సన్నివేశాన్ని మీకు వివరించదలిచాను. అదేంటంటే, నిజాలు మాట్లాడేవాడు నీచుడు, అబద్ధాలు చెప్పేవాడు ఆప్తుడు, సహాయం చేసేవాడు సన్నాసి, నటించేవాడు నారాయణుడు, మోసాలు చేసేవాడు దేవుడు. కానీ నిజాయితీగా ఉండేవాడు ఎప్పుడూ ఒంటరివాడే. ఆయనకి సరైనటువంటి దారి ఎప్పుడు దొరుకుతుందో మరి వేచి చూద్దాం. ఇది ఈనాటి నా ఈ మాట. సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని నమ్ముకుంటూ.